హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం మూడు ఎకరాలండి. ఇది ఇది విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ అండి. ఇదే మట్టి రోడ్డుకు ఆనుకొని ఈ పొలం వస్తుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. నేను వీడియో తీస్తున్నా కదా, ఈ వీడియో మొత్తము మొత్తం రోడ్ ఫేసింగ్ అండి. ఈ పొలం వస్తుంది, ఇందులో ఒక వన్ ఎకర వరకు పొలం వస్తుంది. మిగతాది పత్తి చేను ఉందండి, కాటన్ వేశారు. ఇదే రోడ్కి మొత్తం రోడ్ ఫేసింగ్. నేను వీడియో మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది చూడండి. ఇగో ఈ పత్తి చేను, ఇగో ఈ అంతా రోడ్ ఫేసింగ్ అండి. వెనకాల టేకు చెట్లు కనబడుతుంది కదా, అదే బార్డరు. అటు ఆ బార్డరు, ఇటు ఈ రోడ్ బార్డరు. మనకు పదిహేను ఫీట్ల సెట్ బ్యాక్ అండి, ముప్పై ఫీట్ల రోడ్ ఇది. Village to village next road, ముప్పై ఫీట్ల road. Road facing set back అయ్యే మనకు ఇస్తారండి. మొత్తం మూడు ఎకరాలు. ఇది రైతు దగ్గరనే ఉంది. ఆలేరు మండలానికి అయితే మనకు కేవలం ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ హైవే నుంచి అయితే మనకు ఆరున్నర కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఇది మండల్ వచ్చేసి కూడా ఆలేరేనండి. రిజిస్ట్రేషన్ కూడా ఆలేరే. ఇది రైతు దగ్గరనే ఉంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఇదంతా మట్టి రోడ్ ఫేసింగే. బీటీ రోడ్ కూడా శాంక్షన్లో ఉంది ఉంది ఇది ఎప్పటికైనా బీటీ రోడ్ అయితే పడుతుందండి, విలేజ్ నక్ష రోడ్ కాబట్టి. ఇట్లా ముందుకెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్లో విలేజ్ వస్తుంది, ఇటు ఒక వన్ కిలోమీటర్లో ఒక విలేజ్ వస్తుంది. రెండు విలేజ్ల మధ్యలో ఉంది ఇది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ ముందు పోతే రెండు మూడు వెంచర్లు ఉన్నాయండి. ఆ వెంచర్లు కూడా ఇదే దారి. ఇది డిస్టిక్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి. ఇది రెడ్ సాయిల్ భూమి బాగుందండి, రైతు దగ్గరనే ఉంది.